మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
గ్రామాల్లో మహిళలకు అవగాహన కలిగించి మహిళా స్వయం సహాయక సంఘాలకు బలోపేతం చేసేందుకు సిఆర్పి వ్యూహం కార్యక్రమం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నుండి ప్రారంభం చేస్తున్నట్లు రాష్ట్ర గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సీఈఓ దివ్యా దేవరాజన్ అన్నారు. శుక్రవారం మహబూబ్ నగర్ జిల్లా సమీకృత జిల్లా కార్యాలయ సముదాయంలో సంఘాల బలోపేతంకు సిఆర్పి వ్యూహం కార్యక్రమం ప్రారంభ సమావేశంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయితో కలిసి ఆమె జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సిఆర్పీలు త్రిపుర, గోవా, ఇతర రాష్ట్రాల్లో మహిళలకు సంఘాలు ఏర్పాటుపై శిక్షణనిచ్చారని అన్నారు. మన రాష్ట్రంలో, మన ప్రాంతంలో సిఆర్పీలు గ్రామంలో మహిళా సంఘాల బలోపేతం చేసేందుకు సిఆర్పి వ్యూహం ప్రారంభం. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో పాలమూరు మహాసమైక్య, స్తంభాద్రి మహాసమైక్య, ఓరుగల్లు మహాసమైక్యాలకు చెందిన సిఆర్పీలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు. సిఆర్పీలు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని మహబూబ్ నగర్, గద్వాల, నారాయణపేట, నాగర్ కర్నూల్, వికారాబాద్ జిల్లాలో మహిళా సంఘాల ఏర్పాటు, ప్రోత్సాహం, బలోపేతం చేయుటకు ఎనిమిది రోజులు కేటాయించిన జిల్లాలో గ్రామాలకు వెళ్లి అవగాహన, శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తారని తెలిపారు.
నేను ఒక భాగస్వామిగా ఉన్నాను. అప్పట్లో సంఘాలు కూడా పెద్ద ఎత్తున మన దగ్గర లేవు. ఈ యుఎన్డిపి కార్యక్రమం కానీ, తర్వాత డిపిఐపి పేరుతో వెలుగు కార్యక్రమం రెండు జిల్లాల్లో మొదలైతే, ఒకటి మహబూబ్ నగర్, ఒకటి అనంతపూర్. సో నేను సర్వీస్లో చేరాక మమ్మల్ని అంటే మొత్తం బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసి అప్పుడు తీసుకున్నారు. ఆ తర్వాత మమ్మల్ని కొత్త జిల్లాలకి పంపించారు పీడీగా, ఈ సంఘాలు తయారు చేయమని చెప్పి. అప్పట్లో సంఘాలు ఎక్కువ లేవు. ఇలాగే మీలాగా కొంతమందిని సిఆర్పీలను తయారు సమీకరణ, సామాజిక సమీకరణ, తర్వాత ఇన్స్టిట్యూషన్ బిల్డింగ్, సంఘాల నిర్మాణం, ఈ రెండు పెట్టుకొని నేను కడపలో చేశాను. కడపలో నేను రెండేళ్లు పీడీగా చేశాను. అప్పుడు వెళ్ళి గ్రామాల్లో కూర్చొని మహిళలతో మాట్లాడుకుంటూ మీ సమస్య కూడా ఎందుకు అంటే అదొక పేదరిక నిర్మూలన పథకం. సో గ్రామాల్లో ఉన్న పేదలు, పేదలు అంటే ఎవరు అంటే మళ్ళీ అందులో మహిళలు ఇంకా ఎక్కువ పేదలు. పేద కుటుంబంలో కూడా మహిళ ఇంకా పేదరికంలో ఉంటుంది అన్న ఒక ఇది తీసుకొని దాని మీద పనిచేయడం జరిగింది. ఇప్పుడు మీరు పాట పాడుతున్నారు, ప్రార్థన చేస్తున్నారు, జీవితాన్న వెలుగు.
కి సంబంధించిన వివరణ కానివ్వండి, సిఎల్ఎఫ్ కి సంబంధించిన వివరణ కానివ్వండి, ఇప్పుడు చూడాలి అనుకుంటే ఒక లోకస్ యాప్ ద్వారా ఒక అప్లికేషన్ ఓపెన్ చేస్తే మన నెంబర్ ఏ విధంగా ఉంది, తర్వాత ఎస్జి ఏ విధంగా ఉంది, వివో ఏ విధంగా ఉంది, మన మండల సమైక్య ఏ విధంగా ఉంది అనేది తెలిసిలో కూర్చొని ఉండి ఈ లోకస్ యాప్ ద్వారా మనం ఒక్కొక్క మెంబర్ వైజ్ గా డాటా మనం పొందవచ్చు.
ओके बारिश फूल ताली शुरू कर।